హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Arakutek channel. Friends, రీసెంట్గా పోస్టల్ జీడిఎస్ నోటిఫికేషన్ వచ్చింది కదా మనకు, టెన్త్ నుండి అయితే ఆన్లైన్ అవుతుంది. వాటి గురించి ఆన్లైన్ ప్రొసీజర్ ఏంటి, ఎలా చేయాలి, అలాగే ప్రిఫరెన్సెస్ ఎలా ఇచ్చుకుంటే మనకు జాబ్ హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చే ఛాన్స్ ఉంటుందో ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు పోస్టల్ జీడిఎస్ అన్న ఆన్లైన్లో సెర్చ్ చేయండి చాలు. పోస్టల్ జీడిఎస్ అని సెర్చ్ చేయగానే మీకు ఇండియా పోస్ట్ జీడిఎస్ ఆన్లైన్ వస్తుందన్నమాట. గ్రామీణ డాక్ సేవక్ సంబంధించింది. ఇదేంటంటే టెన్త్ బేస్ మీద అనమాట. టెన్త్లో మంచి మార్క్స్ ఉన్నట్లు వాళ్ళు ఏంటంటే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు దీన్ని అయితే. ఇక్కడ మీకు వేరియస్ ఆప్షన్స్ అయితే చూపిస్తున్నాయి చూడండి డాష్బోర్డ్లో. ప్రతి ఆప్షన్ మీరు అబ్జర్వ్ చేసుకోవాలి, దాన్ని బట్టి మీకు క్లియర్ కట్గా ఉంటుంది ఇన్ఫర్మేషన్ చేసుకోవడానికి కూడా. మీకు ఇక్కడ నోటిఫికేషన్ సెక్షన్ ఉంది, తర్వాత రిజిస్ట్రేషన్ ఉంది సెకండ్ ఆప్షను. దీంట్లో రిజిస్ట్రేషన్ కావచ్చు, ఫర్గెట్ రిజిస్ట్రేషన్ కావచ్చు. థర్డ్ ఆప్షన్ అప్లై ఆన్లైన్ అనమాట, అప్లై స్టేటస్ తెలుసుకోవచ్చు. ఆ తర్వాత ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, ఫీ పేమెంట్, ఆ తర్వాత క్యాండిడేట్ యొక్క ఏమైనా క్వశ్చన్స్ ఉన్నట్లయితే గ్రీవెన్స్ సంబంధించిన ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ విధంగా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసుకోండి. మీకేంటంటే ఇది మొబైల్లో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు మీరు. సేమ్ ప్రొసీజర్ అండి మొబైల్లో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేయాలో ఏంటో. మొబైల్లో కూడా సేమ్ ప్రొసీజర్. ఒకవేళ డెస్క్టాప్ పెట్టుకొని చేసుకోండి అనమాట. ఇక్కడ ఒకసారి డిస్క్రిప్టివ్ అంటే మన నోటిఫికేషన్ ఒకసారి నేను చూస్తాను. మనకి ఎప్పుడంటే టెన్త్న అయితే స్టార్ట్ అయింది, మనకు మార్చ్ మూడో తారీఖున అయితే లాస్ట్ డేట్ అనమాట ఈ నోటిఫికేషన్ సంబంధించింది. ఏజ్ రిలాక్సేషన్ మినిమం అయితే ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, తర్వాత ఫార్టీ ఇయర్స్ వరకు ఎక్స్టెన్షన్. ఆ తర్వాత ఏజ్ రిలాక్సేషన్ ఎక్స్టెన్షన్ సంబంధించి five years, three years no relaxation సంబంధించింది ఆల్రెడీ కింద మెన్షన్ చేశాడు. వాళ్ళ యొక్క కేటగిరీస్ బట్టి అనమాట. ఎవరైతే ఏ కేటగిరీ ఎస్టీఏ, ఎస్సీఏ, ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాటి కేటగిరీస్ బట్టే వాళ్ళకి ఎక్స్టెన్షన్స్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ గ్రేడ్స్ని ఎలా డిసైడ్ చేశారు అంటే గ్రేడ్ టెన్ పాయింట్స్ ఉంటే ఏ వన్ గ్రేడ్ కిందకనమాట. అదే పాయింట్స్ కింద చూసుకున్నట్లయితే నైన్ పాయింట్ ఫైవ్ అలా అనమాట. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఏంటంటే రిజిస్ట్రేషన్ నెంబర్ మీద I mean sorry registration option మీద క్లిక్ చేశాక వ్యాలిడేట్ your details అని వస్తుంది. ఇక్కడ ఏంటంటే మీ యొక్క ఫోన్ నంబర్, మెయిల్ ఐడి, తర్వాత మీ పేరు టెన్త్లో ఉన్నట్టే మెన్షన్ చేయాలండి. మీ పేరు, నాన్నగారి పేరు, date of birth, gender male or female, ఆ తర్వాత కేటగిరీ ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఉందో అది మీరు మెన్షన్ చేసుకోవాలి. మీ యొక్క district I mean state mention చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇంకేదన్నది. తర్వాత క్యాప్చా అనేది ఎంటర్ చేయాలి. ఇవి ఎంటర్ చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏంటంటే మొత్తం కంప్లీట్ చేసి మీకు సబ్మిట్ చేసి చూపిస్తాను. ఈ మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇవన్నీ ఫిల్ చేసి మనం ఫిల్ చేసిన తర్వాత క్యాప్చా వస్తుంది. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత అక్కడ వెరిఫై కూడా చేయాలి. And second one mail I D ఇచ్చాను. వ్యాలిడేట్ ఈమెయిల్ అని ఇచ్చిన తర్వాత మనకేంటంటే మెయిల్కి ఓటీపీ వెళ్తుంది. ఆ మెయిల్కి వెళ్ళిన ఓటీపీ ఇదిగో ఈ విధంగా వస్తుందండి. మీకు అన్ని నెంబర్సే రావు, మధ్యలో capital letters, small letters, alphabets కూడా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత సబ్మిట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. వన్స్ ఆ రెండు వ్యాలిడేట్ అయిపోయిన తర్వాత మీకు నేమ్ మెన్షన్ అడుగుద్ది. టెన్త్లో ఉన్నట్టు ఇవ్వండి, మీరు ఏదైతే పాస్ అయిన సర్టిఫికేట్ ఉందో దాంట్లో ఉన్నట్టే ఇవ్వండి. ఆ తర్వాత మీ యొక్క father name, date of birth. దయచేసి ఎటువంటి మిస్టేక్స్ అయితే చేసుకోవద్దు, ఎందుకంటే ఎడిట్ ఆప్షన్ అనేది లేదు. వన్స్ సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఇస్తారో లేదో చెప్పలేం. లాస్ట్ టైం అయితే ఇచ్చారు, బట్ ఈ టైం మరి ఎందుకు అంత లేట్ చేసుకోవడం, మనం వన్స్ వచ్చిన తర్వాతే చేసుకోవడం మంచిది. మీరు సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఎక్స్టెన్షన్గా ఇంకో ఫామ్ అయితే వస్తుంది అనమాట. మీ వ్యాలిడేట్ డీటెయిల్స్ తర్వాత ఏంటంటే మీ అడ్రస్ సంబంధించింది. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది, మీ ఆధార్ నెంబర్ మీరు ఇచ్చేయండి. ఆ తర్వాత పర్సనల్ డిజబిలిటీయా, హ్యాండిక్యాప్డా ఏదైనా ఉందా అనుకుంటే ఇవ్వండి, నో అయితే నో, ఉంటే ఆ గ్రేడ్, ఆ పర్సంటేజ్ అవి మెన్షన్ చేయాలి, కేటగిరీ కూడా. సో నో అని పెట్టేసుకుంటున్నా, లేదు కాబట్టి మీరు లాంగ్వేజ్ అనమాట, మీ యొక్క స్టడీ, మీరు యొక్క టెన్త్ క్లాస్ తెలుగు, ఇంగ్లీషు, ఉర్దూ, ఒరియా ఏ లాంగ్వేజ్ మీది రీజనల్ అంటే అదే ఇచ్చేసుకోండి. ఆ తర్వాత ఎంప్లాయీ అంటే నో పెట్టేసుకోండి. ఇక్కడ ఫోటో సిగ్నేచర్ అనమాట. మీరు దానికి ఇంత సైజు మీరు మొబైల్లో పెట్టుకోవాలని లేదు కానండి, కేబీస్ అయితే మెన్షన్ చేస్తుంది అనమాట. కేబీస్ ఫిఫ్టీ కేబీ ఉండేటట్టు చూసుకోండి. ఆ తర్వాత signature twenty K B. Once complete చేసిన తర్వాత ఫోటో సైన్ అప్లోడ్ అయ్యాక మీరు డేటా చెక్ చేసుకొని కింద I hereby check mark పెట్టుకొని మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. డేటా చూ చూసుకోండి first of all, edit option లేదు కాబట్టి చెక్ చేసుకున్న తర్వాత మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబరు ఫోన్లో కూడా వస్తుంది. తర్వాత కంటిన్యూ టు అప్లై అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. వన్స్ క్లిక్ చేసాక ఏంటంటే మీకు ఇలా ఫోర్ స్టెప్స్ అయితే కనిపిస్తాయి. అప్లికేషన్ ఫాము, తర్వాత ప్రిఫరెన్సెస్, తర్వాత ప్రింట్ అప్లికేషన్. ఇక్కడ ఏంటంటే రిజిస్ట్రేషన్ నెంబర్ డిఫాల్ట్గా చూపిస్తుంది, మీరు స్టేట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సబ్మిట్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయగానే మీకు ఓటీపీ అయితే మీ ఏదైతే రిజిస్ట్రేషన్ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్కి ఓటీపీ వెళ్ళిపోతుంది అనమాట. బై డిఫాల్ట్గా మీరు రీసెండ్ చేయడానికి ఆప్షన్ అయితే ఉండదు, కొద్దిగా వెయిట్ చేయండి, one to two minutes wait చేయండి, వెళ్తుంది. నాకు ఓటీపీ ఇప్పుడే వచ్చింది. ఎంటర్ చేయగానే మనకు రెండో అనమాట అప్లికేషన్ ఫామ్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ అడ్రస్ డీటెయిల్స్ అయితే ఫిల్ చేయాలి. ఒకవేళ మీ అడ్రస్ కానీ పర్మనెంట్ అయితే రైట్ సైడ్న ఫిల్ చేయాల్సిన అవసరం లేదు.
కమ్యూనికేషన్ అడ్రస్లోనే డోర్ నంబర్, విలేజ్, పోస్ట్ ఇచ్చేయండి. కింద సిటీకి మీ యొక్క మండల్ అయితే మెన్షన్ చేయండి. తర్వాత కింద డిస్ట్రిక్ట్లోని మీ యొక్క కొత్త డిస్ట్రిక్ట్ అయితే కొత్త డిస్ట్రిక్ట్ మెన్షన్ చేయండి. తర్వాత పిన్ కోడ్ అయితే మెన్షన్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి సేమ్ యాజ్ కమ్యూనికేషన్ అడ్రస్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే పర్మనెంట్ అడ్రస్ అయితే పర్మనెంట్, లేదు పర్మనెంట్ వేరేగా ఉంటుందంటే ఫిల్ చేయండి. ఇక్కడ ఇంకోటి, ఇక్కడ క్వాలిఫికేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు ఏ ఇయర్ క్వాలిఫికేషన్ అయ్యారో అది ఓపెనా రెగ్యులర్ అనేది చూసుకోండి. టూ థౌజండ్ థర్టీన్ బ్యాచ్ ఏంటంటే two thousand twelve to nineteen regular కాబట్టి అది సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. అలాగే మిగతాది కూడా మీరు చూసుకోండి, మీకు గ్రేడ్ పాయింట్స్ ఉన్నాయా లేదు అంటే మామూలు points eight point five seven points ఇలా పాయింట్స్ ఇస్తారు కదా, సో అలా ఉన్నాయా అవి సెలెక్ట్ చేసుకోండి. సో ఈ బ్యాచ్లో ఏంటంటే గ్రేడ్ పాయింట్స్ ఇచ్చారు కాబట్టి నేను గ్రేడ్ పాయింట్స్ సెలెక్ట్ చేసుకుంటున్నా. మీ టెన్త్ మెమోలో ఉంటుందండి ఫస్ట్ లాంగ్వేజ్ ఏది అన్నది, తర్వాత సెకండ్ లాంగ్వేజ్ ఏది, థర్డ్ లాంగ్వేజ్ ఏది అన్నది, అవి చూసుకోండి. ఒకసారి నేను ఫిల్ చేస్తాను మొత్తం. ఈ ఫైనల్ ఆప్షన్ ఏంటంటే మీరు గ్రేడ్ పాయింట్స్ అలౌ చేయనట్లయితే, మీ టెన్త్ మెమోలో లేనట్లయితే మీరు వదిలేయవచ్చు అన్నారు. బట్ ఏంటంటే మీకు కానీ ఒకవేళ మీ యొక్క గ్రేడ్ పాయింట్స్ తెలుసు eight point five seven point five something ఎగ్జాంపుల్గా మీది ఆ పాయింట్స్ తెలుసు అంటే కింద మెన్షన్ చేసి వదిలేయచ్చు, లేదు అంటే ఎంటీగా కూడా వదిలేయచ్చు. నేను గ్రేడ్ పాయింట్స్ మెన్షన్ చేసిన తర్వాత సబ్మిట్ ఇస్తాను. అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే చూస్ ప్రిఫరెన్సెస్, మీరు ఏ డివిజన్లో ప్రిఫరెన్స్ చేసుకుంటున్నారో మీరు నోటిఫికేషన్ సెక్షన్లోనూ డివిజన్లో చెక్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు ఏ డివిజన్ ఏ ఏ విలేజెస్ ఉన్నాయన్నది నోటిఫికేషన్లో ఉంది, అది మీరు ఒకసారి చూడండి. లేదు అంటే కింద already click here to eligible selection divisions మీద క్లిక్ చేసి కూడా మీరు చూడొచ్చు. ఈ ప్రిఫరెన్సెస్ ఏంటి అంటే అక్కడ ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్లో ఏ డిస్ట్రిక్ట్ సంబంధించింది ఏంటనేది మీరు ఇచ్చుకోవచ్చు. I mean A village సంబంధించింది. ఇక్కడ మీకు జాబ్ కేటగిరీ ప్రిఫరెన్సెస్ అన్నాను కదా, హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చేది ఏంటి అంటే మీ దగ్గర మంచి మార్క్స్ ఉంటే గిన మీరు ఫస్ట్ మీరు ట్రై చేయాల్సింది మీ రిజర్వేషన్. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టీ అనుకో మీ రిజర్వేషన్, ఎస్సీ అనుకో మీ రిజర్వేషన్, మీరు ఏదైతే కేటగిరీస్లో ఉన్నాయో ఫర్ ఎగ్జాంపుల్ మీ ఆ కేటగిరీస్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అది కూడా బీపీఎం ఇవ్వద్దు, ఏబీబీపీఎం ఇవ్వండి. అంటే అసిస్టెంట్స్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ సంబంధించింది ఇవ్వండి. మీరు బీపీఎం ఏంటంటే వన్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి, లేదంటే హై మార్క్స్ ఉన్న వాళ్ళకి. సో మీ దగ్గర ఒక మంచి మార్క్స్ ఉంది అనుకుంటే మీరు ఫస్ట్ మీ కేటగిరీ, తర్వాత ఏబీపీఎం ఇవ్వండి. ఆ తర్వాత మీరు సెకండ్ వన్ డాక్ సేవకి ఇచ్చేసుకోండి, తర్వాతకే బీపీఎం ఇవ్వండి అనమాట. ఈ విధంగా ఇచ్చిన తర్వాత మీరు అప్పుడు తర్వాతకి లాంగ్ అయినా పర్వాలేదు, కానీ దగ్గర దగ్గర అనుకుని ఇవ్వద్దు, లాంగ్ అయినా పర్వాలేదు. అన్రిజర్వ్డ్లో కూడా పెట్టుకోండి, అది కూడా ఏబీపీఎంఏ పెట్టండి ఫస్ట్. ఈ విధంగా చేసుకున్నట్టు ఏంటంటే లో కేటగిరీస్ నుండి హైకి వెళ్ళేసరికి మీకు లో కేటగిరీస్లో మీ మార్క్స్తో కాంపిటీషన్ అనేది తగ్గుద్ది. అప్పుడు మీకు ఏంటంటే ఒక పోస్ట్ మీకు వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట దాన్ని బట్టి. ఓకేనా? ఈ విధంగా మీకు లో కేటగిరీస్లో కాంపిటీషన్ తక్కువ అయ్యేలా చూసుకోండి. ఏబిపిఎం పెట్టుకున్న తర్వాత డాక్ సేవక్ పెట్టుకున్న తర్వాత బీపీఎం పెట్టుకోండి. ఈ విధంగా నేను కూడా ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. జస్ట్ మీకు ఆన్లైన్ ప్రొసీజర్ తెలియాలనేసి నేనైతే ఒక అప్లికేషన్ అయితే చూపిస్తున్నాను. బట్ ఇదైతే సీరియస్ అప్లికేషన్ కాదు, బట్ మీకు చూపించాలనే ఉద్దేశంతోనే. అండ్ ఈ విధంగా అయితే మీరు కంప్లీట్గా ప్రొసీజర్ చేసుకున్న తర్వాతే మీరు సేవ్ అండ్ ప్రొసీడ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మీరు సేవ్ అండ్ ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుందన్నమాట. సో ఈ విధంగా అండి అప్లికేషన్ వచ్చింది కదా. ఈ విధంగా మీరు కంప్లీట్గా ఈ పోస్టల్ జీడిఎస్ ఏవైతే ఉందో మీరు బయట నెట్ సెంటర్స్ కావచ్చు, లేదంటే బయట ఎక్కడ మీ సేవలో కావచ్చు, సిఎస్సిలో కావచ్చు, వెళ్ళకుండా మీ మొబైల్లోనే మీరే జస్ట్ డెస్క్టాప్ మోడ్ ఆన్ చేసుకొని మీ మొబైల్లో మీరు అప్లికేషన్ అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది గాయస్ వీడియో అయితే. ఇన్ కేస్ ఏదైనా అప్లికేషన్ ప్రొసీజర్లో డౌట్స్ ఉన్నా మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రిఫరెన్సెస్ నేను చెప్పినట్టే పెట్టండి. ఓకేనా? Thanks for watching our videos. Thank you so much అండి. జై హింద్.